ప్రభు నామమునకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానములోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఏదైనా నాయన ప్రభా మాకు ఆశీర్వాదకరంగా చేయండి మా తండ్రి. దినమంతట్లో మీరు తోడుగా ఉండండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను. మీ కృప మీ కనికరం మాపై ఉంచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త 13వ అధ్యాయం 13వ వచనాన్ని ధ్యానించుకుందామండి. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచెను. మనము ఈ యొక్క లేఖనం ప్రకారము ఈ యొక్క లూకా సువార్త 13:13 వచనం ప్రకారంగా మనం చూస్తే ఇక్కడ ఒక 18 ఏళ్లగా అనారోగ్యంతో ఉన్న ఒక స్త్రీని చూస్తూ ఉన్నామండి. ఆ స్త్రీని యేసు ప్రభు వారు స్వస్థపరచటం ఆ యొక్క సంఘటనగా ఈ యొక్క సందర్భం మనకి వివరిస్తూ ఉంది. ఆయన ఆమెపై చేతులు ఉంచినప్పుడు ఆయన ఆ చేతులు ఉంచి ఆమెను స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఆమెను స్వస్థపరిచిన దినం ఏంటి అని మనం చూసినట్లయితే సబ్బాతు దినంగా, విశ్రాంతి దినంగా మనం ఆ దినాన్ని చూస్తున్నాం. చూడండి, యేసు ప్రభు వారు విశ్రాంతి దినాన్ని కూడా ఆయన ఇతరులపై కనికరం చూపించాలని, ప్రేమించాలని ఈ లేఖనం మనకి, ఈ వచనం మనకు తెలియపరుస్తుంది. ఆయన విశ్రాంతి దినాన్ని మరి ఆ స్త్రీపై కనికరపడి మరి ఆ కనికరంతో ప్రేమతో ఆమెను స్వస్థపరిచినట్లుగా, గొప్ప అద్భుత కార్యం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది మరి ఆత్మీయంగాను మరి శరీర స్వస్థతగా కూడా కనపరచబడతాం ఇక్కడ చూస్తున్నాం. దేవుని ప్రేమ విశ్రాంతి దినానికి మించిందిగా, నియమాలకు మించినదిగా మనకు కనపడుతుంది. మనం కూడా మన జీవితంలో విశ్రాంతి దినమని ఒకరికి మేలు చేయటంలో, ఒకరిపై కనికరం చూపటంలో, ఒకరిపై ప్రేమను పంచటంలో మరి విశ్రాంతి దినాన్ని చేయకూడదు అనే నియమాలు అవేమీ లేవని ఈ వాక్యం మనకి తెలియపరుస్తుంది. అవసరతలో ఉన్నప్పుడు ఏ దినమైనా సరే వారిపై కనికరం చూపాలి, ప్రేమ చూపాలి, వారికి సహాయం చేయాలని ఈ యొక్క వచనం మనకి తేటగా తెలియపరుస్తూ ఉంది. ఆయన ఆమె మీద చేతులు ఉంచెను. అప్పుడు యేసు ప్రభువారు కేవలం మాటలతోనే స్వస్థపరిచేవారు కాదు, ఆయన ప్రార్థన చేత అనేక రీతిలుగా స్వస్థత చేసినట్లుగా మనము లేఖనంలో చూస్తున్నాం. కానీ ఇక్కడ చూసినట్లయితే ఆయన కేవలం మాటలతోనే కాకుండా స్పర్శతో ఆయన చేతులుంచగానే ఆ స్త్రీకి వ్యక్తిగత మరి స్వస్థత జరిగింది. వ్యక్తిగతంగా స్వస్థత జరిగింది, ఆత్మీయంగా కూడా మరి స్వస్థత జరిగినట్లుగా చూస్తున్నాం. అయితే తన వ్యక్తిగత ప్రేమను, దేవుని యొక్క అద్భుతమైన ఆశ్చర్యకరమైన శక్తులను ఇక్కడ మనకి ఈ వచనం కనపరుస్తున్నట్లుగా చూడవచ్చు. చేతులుంచిన వెంటనే ఆమె నిటారుగా నిలబడినట్లుగా చూస్తున్నాము. ఆమె 18 ఏళ్ల శారీరక బాధ నుండి ఆమె తక్షణం చేతులుంచగానే స్వస్థత కలిగి సంపూర్ణ విముక్తి కలిగినట్లుగా ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తుంది. స్వస్థత పొందిన వెంటనే ఆమె దేవుని మహింపరిచిందండి. ఏమాత్రము ఆలస్యం చేయలేదు, వెంటనే ఆమె దేవుని మహిమపరిచింది. ఇది దేవునిపై ఆమెకున్న విశ్వాసం, అంతేకాదండి కృతజ్ఞతా భావంగా మనం చూడవచ్చు. యూదుల ఆచారం ప్రకారం సబ్బాతు దినాన్ని ఏం చేయకూడదంటే పని చేయకూడదు అనేది వాళ్ళకొక ఆచారం అన్నమాట. కానీ ఆ ఆచారాలు ప్రేమకు, కనికరానికి మరి ఆచారము అడ్డురాదని ఇక్కడ దేవుడు తేటగా బయలుపరిచారు. యేసు ప్రభు వారు ఆ రోగిపై ఉన్న ప్రేమను, కరుణను ఆచారాల కంటే గొప్పగా ఎక్కువగా ఆయన నిరూపించినట్లుగా ఇక్కడ లేఖనం మనకు తెలియపరుస్తుంది. సమాజంలో తక్కువగా మరి స్త్రీలను ఆ దినాల్లో చాలా తక్కువ చూపు చూసేవారు. దేవుడు మాత్రం అలాగే తక్కువ చూపు చూసినట్లు లేఖనంలో ఎక్కడ మనకు కనబడతలేదండి. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. అలాగే ఆ స్త్రీని కూడా ప్రేమించి కనికరపడినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఆయన అందరికీ విలువ ఇస్తాడని ఆయన ఈ వచనం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు. యేసు క్రీస్తు వారు శారీరక స్వస్థతను మాత్రమే కాకుండా ఆత్మకు కూడా స్వస్థత చేకూర్చే మరి దేవుడని, మానవ అవసరాల పట్ల ఆయనకున్న అపారమైన కనికరాన్ని, ప్రేమని ఈ వచనము తెలియజేస్తుంది. మనము కూడా ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో ఆ పరిస్థితిని ఎరిగినప్పుడు మనము చేయగలిగినంత మేలు వారికి చేయాలి, వారిపై కనికరం చూపాలి, వారిని ప్రేమించాలి. అలా ప్రేమించి విశ్రాంతి ప్రభు దినాన్ని కూడా అనేకులకు మేలు చేసేవారంగా మనం జీవించాలని ఈ యొక్క వచనం ద్వారా నేర్చుకుంటున్నాం. అటువంటి నడిపింపు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన, సృష్టికర్త నాయన, మీరు నాయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు నాయన. నోటి మాటతో స్వస్థత ఉంది ప్రభా, మీ స్పర్శలో స్వస్థత ఉంది ప్రభా. నాయన మీరు ప్రేమను కనికరాన్ని కలిగి నాయన ఉన్నారు, మాపై చూపించారు. మేము కూడా ఇతరులపై అలాంటి నాయన ప్రేమ కనికరాన్ని చూపించే కృప మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.